Praise the Lord. The mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నటువంటి అంశము నిశ్చయత. మన జీవితంలో ఒక నిశ్చయత కలిగిన ఉద్దేశాలు ఉండాలని, నిశ్చయత కలిగిన జీవిత విధానాలు, నిశ్చయత కలిగిన విశ్వాసము కలిగి ఉండాలని దేవుని వాక్యము ఈరోజు మీతో మాట్లాడుతూ ఉండగా, ఈ మాటలను మీరు గ్రహించి మీ జీవితాల్లో క్రియారూపంలో పెట్టుకున్నట్లయితే దేవుని దృష్టికి యథార్థమైనటువంటి జీవితాన్ని కొనసాగించేవారిగా ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు మన జీవితాల్లో ఒక నిశ్చయత అనేది ఉన్నదా అని దేవుడు ప్రశ్నిస్తున్నారు. ఆ నిశ్చయతను గనక మనము కలిగి ఉంటే మన జీవితాలు ఫలభరితము అవుతాయి. ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో మనము ధైర్యాన్ని, విశ్వాసాన్ని కోల్పోయి అనిశ్చతలో పడిపోయి దేవుణ్ణి ప్రశ్నించేవారముగా ఉంటున్నాము. అలా కాకుండా మన పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉన్నా కూడా మన విశ్వాసంలో నిశ్చయతను కనపరచాలని, అట్టి ప్రార్థనా జీవితము మనము కొనసాగించాలని క్రీస్తు ప్రభువారు ఈరోజు కోరుకుంటున్నారు. దీన్ని మనము వాక్యానుసారంగా ఒకసారి గమనించినట్లయితే హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17 నుంచి 18 వచనాలు మనము గమనిస్తే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. ఎంత అద్భుతమైనటువంటి మాట! భక్తుడు ఎంత దృఢ నిశ్చయతో యెహోవాయందు నేను ఆనందిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి నిశ్చయత ఈరోజు నీవు నేను కలిగి ఉన్నామా అనే ప్రశ్నను ప్రతి ఒక్కరూ తమ హృదయంలో ఒకసారి వేసుకున్నట్లయితే దేవుడు ఈరోజు అంటున్నారు, అట్టి నిశ్చయతను మీరు కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఉదహరించిన పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో ఒకసారి మనము గమనించాలి. ఏది లేకపోయినా సరే నేను యెహోవా యందు ఆనందిస్తానని భక్తుడు అంటున్నాడు. భక్తుడు వెలబుచ్చిన విశ్వాసము ఎంతో శౌర్యవంతంగా ఉన్నది. కానీ పరిస్థితి ఎంతో దారుణంగా చితికిపోయి దిగిపోయిన పరిస్థితిలో ఉంటూ ఉండగా ఆయన విశ్వాసము శౌర్యముతో నిలవబడి ఉన్నది. నిజంగా చూస్తే అతడేమంటున్నాడంటే, నాకు భోజనము ఎక్కడి నుండి వస్తుంది అని నేను తడుములాడుకోను. అలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ, ఇల్లంతా గుల్ల అయినప్పటికీ, నా పొలమంతా బీడు భూమిగా మారినప్పటికీ ఒకప్పుడు దేవుని సమృద్ధికరమైన దీవెనలు, ఫలాలతో నిండిన ప్రదేశము, అట్టి పంటలు, దేవుడు పంపిన దీవెనలు అన్నీ ఉన్న చోట ఇప్పుడు దేవుడు పంపిన నాశనపు గుర్తులు కనిపించినప్పటికీ కూడా నేను యెహోవాయందు ఆనందిస్తాను అని ఈ యొక్క భక్తుడు పలుకుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మనము అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించడము, అన్నీ ఉన్నప్పుడు దేవునిలో విశ్వాసము కలిగి ఉండడము ఎంత మాత్రము కూడా గొప్పతనము కాదు. నీకు ఏమీ లేని స్థితిలో, నీవు అంధకారములో ఉన్నప్పుడు, దీవెనలు లేని పరిస్థితిలో, నీవు శాపగ్రస్తుడవు అయినప్పుడు కూడా, నాశనపు గురుతుల్లో నీ జీవితము దిగబడి ఉన్నప్పుడు ఆయనను ఆరాధించడము, ఆయనలో విశ్వాసము కలిగి ఉండడము, ఇది నా దేవుని కొరకు నేను ఆనందించగలిగిన పరిస్థితి అని నీవు చెప్పగలిగటము, అది నిజమైన భక్తికి ఉదాహరణ. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఈ మాటలు సువర్ణాక్షరాలతో రాయదగినవి అని చెప్పుటకు ఎంత మాత్రము కూడా తక్కువైనది కాదు. దేవుని కృప వల్ల ఈ మాటలన్నీ మన హృదయాలపై చెరగని శిలాక్షరాలుగా మారాలి. ఈ వాక్యంలో మనకు తోచే భావం ఏమిటంటే, భక్తుడు తన కష్ట సమయంలో దేవుని వద్దకు పారిపోతాను అంటున్నాడు. తన కష్ట సమయంలో దేవునిలో దాగి ఉంటాను అంటున్నాడు. తన కష్ట సమయంలో దేవుని మీద ఆధారపడతాను అంటున్నాడు. ఆయనను కేడముగా చేసుకుంటాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని ఆకాశము తట్టు చేతులెత్తి ఆయన సన్నిధిలో అంగలారుస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి హృదయ వేదన, అట్టి విశ్వాసములో నిశ్చయత ఈరోజు మనము కలిగి ఉన్నామా? అటువంటి నిశ్చయతను నీవు నేను గనక కనపరిచినట్లయితే ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన విశ్వాసము కలిగి ప్రార్థన జీవితంలో దేవుని దృష్టికి యథార్థముగా ఉండడము ఎంతో ధన్యకరమైనటువంటి విషయము. ప్రార్థనలో యథార్థంగా ఉండగలుగుతాము. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఇలా భక్తుడు తన కష్ట సమయంలో ఏ విధంగా అయితే దేవుని యొద్దకు వస్తానని మాట్లాడుతూ ఉన్నాడో, ఈ దురదృష్టకరమైన సంఘటనల మధ్య అతడు ఆత్మలో నిబ్బరంగా ఉంటాను అంటున్నాడు. ఇన్ని ఆపదలు వాటిల్లుతున్నప్పటికీ దేవునిలో ఒక పరిశుద్ధమైన ఆనందాన్ని కలిగి ఉంటాను అంటున్నాడు. అట్టి పరిశుద్ధమైన ఆనందాన్ని నేను అనుభవించగలుగుతున్నాను అని ఈ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆయన నుండి తనకేదో దక్కబోతున్నది అన్న సంతోషంతో ఆయన జీవితంలో ఎదురు చూస్తాను అంటున్నాడు. ఇది ఎంత గంభీరమైన నిశ్చయత, ఎంత కీర్తివంతమైన విశ్వాసము, ఎంత అజేయమైనటువంటి ప్రేమ దేవుని మీద తనకు ఉన్నదో మనము గమనించవచ్చు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుడు ఈరోజు మీతో ఖచ్చితముగా మాట్లాడుతున్నటువంటి అంశము, నీ ప్రార్థన విశ్వాసపు జీవితంలో నీవు దృఢమైన నిశ్చయతను కనపరచాలి. అనిశ్చితమైన జీవితాన్ని కొనసాగిస్తూ లోకములో, పాపములో, సాతానులో పడిపోతూ మరలా మరలా నీ నిశ్చయతను నీవు పోగొట్టుకుంటూ నీ జీవితాన్ని భ్రష్టు పట్టించుకోవడము కంటే నీ విశ్వాసపు జీవితంలో నిశ్చయత కలిగి ఉండడము ఎంతో ధన్యకరమని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, అట్టి విశ్వాసము కలిగిన నిశ్చయత మీరు కలిగి ఉండాలని, ఆనందంలోనూ సంతోషంలోనూ అన్ని కలిగి ఉన్నప్పటికంటే నీవు ఏమీ లేని స్థితిలో ఇక్కడ భక్తుడు ఏ విధంగా అయితే దేవుని మీద ఆనుకొని దేవుని యందు సంతోషిస్తున్నాడో ఆ విధముగా నీ జీవితంలో ఏది కోల్పోయినప్పటికీ కూడా అట్టి సంతోషమును, యెహోవా యందు ఆనందించే హృదయమును, విశ్వాసమును, నిశ్చయతను నీవు కలిగి ఉండాలని ఈ వాక్యము నీ హృదయంలో విత్తబడి దీని ద్వారా నీ యొక్క జీవితము కట్టబడి దీని ద్వారా నీవు ఫలించేవాడిగా ఉండాలని ఈ యొక్క వాక్యము నీలో అంటు కట్టబడాలని దేవుని సన్నిధిలో అతి మిక్కిలి వినయంతో ప్రార్థిస్తూ the mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమెన్.